Welcome to our channel Telugu love and romantic stories. పరిణయం పార్ట్ 22. బెడ్పై బోర్లా పడుకున్న రిషిని ఓరకంట చూస్తూ డోర్ దగ్గర నుండి నడుస్తూ బెడ్ వైపు కదులుతుంది తార. చిన్నగా నడుస్తున్న ఆమె కాలి పట్టీల సౌండ్కి మెలకువ వచ్చిన కళ్ళు తెరవకుండా వెల్లకిలా పడుకొని తన కోసం చూస్తుంటాడు రిషి. బెడ్ అంచున అతడికి దగ్గరగా కూర్చుని చిన్నగా కిందకు వంగి రిషి నుదుటిపై ముద్దును ఇచ్చి పైకి లేవడానికి చూస్తున్న ఆమెకు ఆ అవకాశం ఇవ్వకుండా మెడపెట్టి తార ముఖాన్ని తన ఫేస్కి దగ్గరగా తెచ్చి ఇద్దరి పెదవులు ఒకటి చేస్తాడు రిషి. 2 నిమిషాలకే కూర్చున్న ఆమె ప్లేస్ అతడి పైకి చేరితే పెదవులు వదిలి మత్తుగా కంఠాన్ని పెదవులతో నలుపుతూ ఉంటాడు రిషి. అతడు పని అతడు చేస్తుంటూనే ఆమె ముఖాన్ని గమనించిన రిషికి తెలిసింది ఏంటంటే అతడు తాకగానే సిగ్గుపడే ఆమె ఇప్పుడు ఎందుకో చాలా ఆనందంగా కనిపిస్తుంది అని. అంతే, తన ముద్దుకు బ్రేక్ ఇస్తూ ఏమైంది తారా అంటూ ఆమె మొహంలో చాలా రోజులకు స్వచ్ఛమైన నవ్వును చూస్తూ అడుగుతాడు రిషి. సూటిగా అతడి చూడలేక కళ్ళకు వాల్చేస్తూ చిన్న ఫేక్ అతడికి పెదవులకు ఇచ్చి రిషి కుడి చేతిని ఇద్దరికీ మధ్యలో ఉన్న ఆమె పొత్తి కడుపుపై పెట్టుకొని నాకిప్పుడు సెకండ్ మంత్ అంటూ సిగ్గుతో కూడుకుపోతున్న గొంతుతో చెప్తుంది తార. ఏంటి అని షాక్ అవుతూ నిజమా అంటూ ఆనందం తట్టుకోలేక చిన్నపాటి ఆశ్చర్యంతో అడుగుతాడు రిషి. 2 డేస్ నుండి డౌట్గా ఉంటే నిన్న ఈవినింగ్ మన ఇంటికి దగ్గరగా ఉన్న క్లినిక్లో టెస్ట్ చేయించుకున్నా, పాజిటివ్ వచ్చింది చెప్పింది తార. మరి రాత్రి ఎందుకు చెప్పలేదు అంటూ ఆమెను పైకి లేపి అడుగుతాడు కూడా లేస్తూ సంతోషంతో క్వశ్చన్ చేస్తాడు రిషి. ఈ విషయం తెలిసినప్పటి నుండి మీకు ముందుగా చెప్పాలి కానీ నైట్ మీరు ఆఫీస్ నుండి లేట్గా వచ్చారు, ప్లస్ చాలా టైర్డ్గా ఉండి తొందరగా పడుకున్నారు, ఇంకేంటి చెప్పేది, అందుకే మార్నింగ్ వరకు వెయిట్ చేశాను. నిజానికి ఈ విషయం మీతో పంచుకునే వరకు నాకు నిద్ర కూడా పట్టలేదు తెలుసా ఆమె అలక ముఖంతో అంటుంటే, సారీరా నిన్నేగా ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది అందుకే లేట్, ఇప్పుడు ఫ్రీనే అంటాడు రిషి భార్యపై నుండి కింద వరకు స్కాన్ చేస్తూ. ఏంటి అలా ఉన్నారు, మీకు సంతోషంగా లేదా? రిషి పెదవులు నవ్వుతున్న అతడి కళ్ళు దిగులుగా ఉండటం చూసి బాధగా అడుగుతుంది తార. ఇది మన ఫస్ట్ బేబీరా, నాకు ఎందుకు హ్యాపీనెస్ ఉండదు, నువ్వు అటువంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు సరేనా అంటూ సున్నితంగా తారని మందలిచ్చాడు రిషి.
ఎందుకు రిషి నా దగ్గర విషయం దాస్తున్నావు, నాతో చెప్పకూడనిదా అని అతడి మనసు తెలిసినది అయ్యి లాలనగా అడుగుతుంది తార. భార్య లాలింపుకి తారని అమాంతం గట్టిగా హత్తుకొని ఆమె గుండెల్లో మొహాన్ని దాచేస్తాడు రిషి. భార్య బాధ అర్థం చేసుకొని అతడి వీపును చుట్టేసి మరో చేతితో తల నిమురుతూ సితారా జ్ఞాపకం వచ్చిందా రిషి అని స్మృతి వాయిస్తో అడుగుతుంది తార. తనని చాలా బాధ పెట్టాను. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నా. బట్ నా కారణంగా వాళ్ళు హ్యాపీగా లేరు తారా. దేవుడు నన్ను దాని జీవితాన్ని పాడు చేసి దానికి ఆనందం లేకుండా చేయడానికే నన్ను పుట్టించి ఉంటాడు కదా, ఏడుపు స్వరంతో అంటాడు రిషి. వెచ్చగా ఆమె ఎదను తాకుతున్న రిషి కంటి నీటి చెమ్మకు ఆమె కంట్లో నీళ్లు తిరిగి, మన హ్యాపీ మూమెంట్ని ఇలా కన్నీరుతో స్పాయిల్ చేస్తారా రిషి? ఈ విషయం తెలిస్తే సీత ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అది ఆలోచించండి రిషి అంటూ భర్తని తన మాటలతో ఊరటిస్తుంది తార. అది నిజమే గాని అక్కడ నీలాంటి మరో ఆడపిల్ల నా వల్ల హ్యాపీనెస్ లేకుండా ఉంది కదరా. అయితే నన్ను ఏం చేయమంటావు రిషి? మీ లైఫ్లో నుండి దూరంగా వెళ్ళిపోయి తను హ్యాపీగా ఉంది అని తెలిసాక కూడా మళ్ళీ తిరిగి ఆమెను మీకోసం రమ్మంటారా? కాస్త కోపంగా అడుగుతుంది తార. నువ్వు లేకపోతే నేను అన్కంప్లీట్ అయిపోతాను, అది ఎందుకు నీకు అర్థం కావడం లేదు అంటూ ఎర్రబడిన ఆమె ముక్కును చూస్తూ చిన్న నవ్వుతో అంటాడు రిషి. మీ బాధ నాకు అర్థమవుతుంది రిషి. ఆ రాక్షసుడి నుండి నన్ను విడిపించి నా తండ్రి ఆస్తి అంతా నాకు చెందేలా చేయడమే కాకుండా మీలాంటి మంచి మనసు ఉన్న వ్యక్తిని నాకు భర్తగా పొందటానికి ఈరోజు ఈ ఆనందం అనుభవించడానికి కారణం అభి సీతలు. వాళ్ళు హ్యాపీగా ఉండటానికి మీలానే నాకు కూడా ఏదైనా చెయ్యాలి అని ఉంది. కానీ తను గతం మర్చిపోవడం అనేది మనం నయం చేయలేని వర్తమానం కదా. అలా అని తను ఎప్పటికీ రక్షితలా ఉండదు. I hope Sitara తొందరలోనే నార్మల్ అయిపోతుంది, చూస్తూ ఉండండి రిషి అంటూ ప్లీజ్ మన చేతుల్లో లేని దాని గురించి బాధపడి మన లైఫ్లో ఇంపార్టెంట్ మూమెంట్స్ని స్పాయిల్ చేయకండి ప్లీజ్ అని ముద్దుగా బ్రతిమలాడుతుంది తార. ఏ భార్య అయినా సరే భర్త ఎటువంటి తప్పు చేసినా సరే రాముడులానే చూస్తుంది కదా. మరి ఇక్కడ తార విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇక్కడ ఆమె బాధ రెండు రకాలు. ఒకటి తనకు జీవితాన్ని ఇచ్చిన సితారా ఒకటి అయితే, రెండు ఆమె జీవితంగా మారిపోయిన రిషి. ఇద్దరిలో ఎవరు ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా తేల్చుకోలేదు ఆమె. తాళి కట్టిన భర్తతో సంతోషంగా ఉండాలి అని ఎంత కోరుకుంటుందో సితారా హ్యాపీగా ఉండాలి అని కూడా అంతగానే కోరుకుంటుంది తార. నేను చాలా హ్యాపీగా ఉన్నాను రా, కాకపోతే చిన్న బాధ అంతేగాని బేబీ ఇష్టం లేక కాదు అంటూ శారీలో పొట్టపై నుండి పక్కకు జరిపి ముద్దు పెట్టుకొని, వీడు మన లైఫ్ని ఫుల్ఫిల్ చేయడానికి వస్తున్నాడు, I'm so happy, love you, love you so much Tara అంటూ తారా బొజ్జపై తల ఆంచి కళ్ళు మూసుకుంటాడు రిషి. పరదాల చాటు నుండి రూంలోకి వస్తున్న సూర్యుడి కిరణాలకు నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది సితార. ఆమె గుండెల్లో ముఖాన్ని దాచి ఆదమరిచి నిద్రపోతున్న అతడి నుండి వేరు కావడానికి చూస్తుంది. ఒక కాలును మడిచి ఆమెపై వేసి చేతిలో నడుమును చుట్టేసిన అతడి నుండి వేరుపడటం కష్టంగా అని తెలుస్తుంటే ఏడుపు ముఖం పెట్టుకొని అతడి వైపు చూస్తుంది సీత. కదులుతున్న ఆమె వల్ల మెలకువ రావడంతో ముక్కును ఆమె ఒంటికి అటూ ఇటూ రాస్తూ తలని ఆడిస్తాడు అభి. అతడు నిద్రమత్తులో చేస్తున్న పనికి ఆమెకి కితకితలు పుట్టడంతో చిన్నగా నవ్వుతూ మెదులుతుంది సీత. మార్నింగే ఏంటి నీ డిస్టర్బెన్స్ అంటూ ఇంకా గట్టిగా ఆమెను చుట్టుకొని తనలోకి అదుముకుంటాడు అభి. ఇప్పుడు మార్నింగ్ ఏంటి అభి, టైం చాలా అయింది లే ప్లీజ్ అంటూ క్యూట్గా అడుగుతుంది ఆమె. ఎంత అయితే ఏంటి బంగారం, నైట్ అంతా నిద్రలేదు కదా, సో కొంచెం సేపు పడుకో, లేదా ఈరోజు నైట్ నిద్ర వస్తుంది అంటూ నన్ను దూరం పెడతావు, అందుకే ఇప్పుడు ఫుల్గా రెస్ట్ తీసుకుని అనుకో బంగారం, నైట్ అంతా జాగారం చేయొచ్చు అని అల్లరిగా అంటాడు అభి. ఇంకా చాలు ఆపు అభి, నేను వాష్రూమ్కి వెళ్ళాలి, నువ్వు నాపై నుండి లేస్తే వెళ్తాను. కళ్ళు తెరవకుండానే కాళ్ళు చేతులను పక్కకి తీసి బోర్లా పడుకుంటాడు అభి. అతడు లేవడమే మహాభాగ్యం అంటూ బెడ్ నుండి కాలు కింద పెట్టిన ఆమెకు తన వంటిపై డ్రెస్ లేదు అని తెలిసి కాళ్ళను దుప్పటిలోకి దాచేసి పరుపుపై చేరిపోతుంది మళ్ళీ. నా శారీ అని అంటూ చుట్టూ చూసిన ఆమెకు అభి పడుకున్న టేబుల్ స్టాండ్పై కనిపించడంతో అతడికి తగలకుండా కొంచెం కొంచెంగా బెడ్ అయ్యి శారీని అందుకోవడానికి ట్రై చేస్తుంది సితార. అతడి మూసిన కళ్ళు కొంటెగా నవ్వుతుంటే ఎదభాగం వరకు కప్పుకున్న దుప్పటి జారి క్వేజ్ కనిపించడంతో శారీ తీసేసి ప్రాసెస్లో పట్టించుకోదు సితార. చిన్నగా ఊగుతున్న గాజుల సవ్వడికి అతడిని లాగుతున్న ఆమె ఒంటి స్పర్శకు సీత ఎక్కడ ఉందో అంచనా వేస్తూ నడుమును పట్టి బెడ్పై పడుకోబెట్టి ఆమెపై చేరిపోతాడు అభి. అప్పటి వరకు మూసిన కళ్ళు తెరిచి షాక్తో నోరు తెరిచిన సితారాని కొంచెంగా కనిపిస్తున్న ఆమె పాల పొంగులను చూస్తూ అతడు చెప్పాలి అనుకున్నది మరుస్తాడు అభి. అతడి చూపుకు తడబడుతూ దుప్పటిపైకి లాక్కోవడానికి సితారా చూస్తుంటే ఇంకా ఏముంది నేను చూడకుండానే ఉండటానికి అంటూ భుజం నుండి చేతిని కిస్ చేస్తూ గాజులు తీసేస్తాడు.
ఏం చేస్తున్నావు అభి నువ్వు అంటూ అతని ముద్దులకు ఒంట్లో కోరికలు ఎగసిపడుతుంటే కష్టంగా అడుగుతుంది సీత. మొదటి పెళ్ళయి సంవత్సరం, రెండోసారి పెళ్ళయి 6 నెలలు, మొత్తం సంవత్సరంన్నర అయితే ఇప్పటికీ నా బాధను అర్థం చేసుకొని నన్ను కరుణించి నాలో చేరిపోయావు. ఇంకా ఏం చేస్తున్నావు అంటే ఏం చెప్తాను నువ్వే చెప్పు బంగారం అన్నాడు అభి. ఇప్పటికే 27 కంప్లీట్ అవ్వడానికి రెడీగా ఉన్నా. ఇలా అయితే రేసులో వెనక్కి పడిపోతామే. అందుకే రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడి ఈ 1.5 ఇయర్లో వేస్ట్ చేసిన నైట్ని కవర్ చేద్దాం బంగారం, ప్లీజ్. సన్నని నవ్వుతో అతడు అంటుంటే అతడి మాటలకు కళ్ళు నోరు వదిలేసి వింటున్న సితార తేరుకొనేలోగా ఆమెను అతడికి తగ్గట్టు మలుచుకొని ఆమెను ఆక్రమిస్తాడు అభి. అది తెలిసి షాక్ అయిన ఆమె తేరుకొని నోటి నుండి అరుపు బయటికి వచ్చేలోపు అతడి పెదవుల మధ్య ఆమె పిలుపు ఆగిపోతుంది. అతడు చేస్తున్న శృంగార యుద్ధానికి ఎదురుదాడి చెయ్యలేక రెండు చేతులతో అతడిని గట్టిగా చుట్టేసి సహకరిస్తుంది సితార మూసుకుపోతున్న కళ్ళతో. అలా కొత్త జీవితాన్ని ఆనందంగా ప్రేమగా వాళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది. మోగుతున్న కాలింగ్ బెల్ సౌండ్కి కిచెన్ నుండి వచ్చి డోర్ ఓపెన్ చేసిన సితార తన ఎదురుగా ఉన్న వారిని చూసి ఆనందంతో మావయ్య అత్తయ్య అంటూ అరుస్తూ ఇద్దరినీ కలిపి చుట్టేసి ఇద్దరి భుజం నుండి వెనుక ఉన్న రిషికి తారకి ప్యూర్ స్మైల్ ఇస్తుంది. తనకి యాక్సిడెంట్ అయ్యాక గతం మర్చిపోయిన సితార ఇప్పుడు ఇలా వాళ్ళని చూసి ఇంత ఎగ్జైట్ అవుతుందో మిగిలిన వాళ్ళకి అయోమయం అయితే లోపలికి రండి అంటూ దారిస్తుంది ఆమె. సీతమ్మ, నువ్వు బాగానే ఉన్నావా? ఎంత దాచాలి అనుకున్నా సితారా ముఖంలో సంతోషాన్ని చూస్తూ నవ్వుతూ అడుగుతారు రాధాగారు. నాకేమైందత్తా, నేను చాలా బాగున్నా అని అసలు విషయం మర్చిపోయి సమాధానం ఇస్తుంది. అభి ఇంకా రాలేదా సితారా? టైం అయింది మావయ్య, వచ్చేస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు అత్తయ్య మావయ్యని బామ్మగారిని తీసుకుని వస్తాను అన్నారు. ఈ పాటికి వచ్చేస్తుంటారు. ఓహో. తనతో తెచ్చిన జ్యూస్ అందరికీ అందిస్తుంది. తారా, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను సితారా, నువ్వెలా ఉన్నావు? చూస్తే కనిపించడం లేదా? నేను చాలా సంతోషంగా ఉన్నా. నువ్వేంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు, విషయం ఏంటి అంటూ కనుబొమ్మలు ఎగరేసి అడుగుతుంది సితార. సీత అడుగుతున్న విధానానికి ఆమె సిగ్గుపడుతుంటే తార నీలాంటి బుజ్జి పాపాయిని మరో 8 నెలలలో ఇవ్వబోతున్నా అని రాధాగారు చెప్తారు. నిజంగానా తారా అంటూ సంతోషంగా అడుగుతూ తార పక్కన కూర్చొని ఆనందంగా హగ్ చేసుకొని కంగ్రాట్స్ అంటూ ఆమెను ఊపేస్తుంది. మిగిలిన ముగ్గురు ఆమె సంతోషాన్ని చూసి ఆనందంగా నవ్వుతూ ఉంటారు.
తారని వదిలి రిషి వైపు చూసి కంగ్రాట్స్ బావా అని చిరునవ్వుతో చెప్పి అతడి చేతిలో చెయ్యి కలుపుతుంది సితార. ఇంచుమించు చాలా నెలల తరువాత ఆమె నోటి నుండి వచ్చిన పిలుపుకు రిషి కళ్ళల్లో చిన్న చిన్న నీటి చెమ్మ ప్లస్ ఆశ్చర్యం. అదే ఆశ్చర్యం రాధాకృష్ణ గారికి కూడా ఉంటుంది. సితారా, నువ్వు నిజంగానే బాగానే ఉన్నావా? ఆమె ప్రవర్తన విచిత్రంగా కనిపిస్తుంటే మళ్ళీ అడుగుతుంది తార. దానికేం చక్కగా ఉండి నన్ను కాల్చుకుని తింటుంది అంటూ డోర్ దగ్గర పేరెంట్స్తో నిలబడిన అభి సమాధానం ఇవ్వడంతో సితార కోపంగా భర్త వైపు చూసి చాలే, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు పిల్లని అంటూ వీపున కొడుకుకి దరువు వేసి అందరూ ఎలా ఉన్నారు నవ్వుతూ అడుగుతూ కృష్ణగారి పక్కన కూర్చుంటారు విష్ణుగారు. అందరి పలకరింపులు పూర్తి అయ్యి తార ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా చెప్తారు. ఇంకేముంది, లక్ష్మీగారు బామ్మగారు ఏం చేయాలో ఎలా ఉండాలో ఎప్పుడు ఏది తినాలో చెప్తుంటే అభికి సైగ చేసి బయటికి నడుస్తాడు రిషి. అందరితో 2 నిమిషాలు మాట్లాడిన రిషి ఎందుకు రమ్మన్నాడో అర్థమయ్యి బయట గార్డెన్ వైపు నడుస్తాడు అభి. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళడం గమనించిన అందరి కోసం స్వీట్ చేయడానికి సితార కిచెన్లోకి వెళ్తే కుటుంబం లేని ఆమెకు సితార వల్ల ఇంతమంది ప్రేమను గెలుచుకున్నందుకు మనసులో ఆనందం కలుగుతో నీరు మారుతుంది తారాకి. In garden. Hey Rishi, congratulations. Thanks Abhi. ఉత్తి thanks కాదు, పార్టీ కావాలి అంటాడు అభి. సితారాకి గతం గుర్తుకు వచ్చిందా అభి అంటూ స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాడు రిషి. చిన్న నవ్వు కాస్త పెద్దగా మారితే సితారా అభి ఇద్దరి మధ్యలో జరిగిన కన్వర్జేషన్ మొత్తం మరొకరితో చెప్పడం ఇష్టం లేక అవును అంటూ కూల్గా చెప్తాడు అభి. అదే నిజమైతే నన్ను ముందులా రిషి అని పిలవాలి కానీ బావా అని ఎందుకు పిలుస్తుంది సితారా అని మనసులోనే అనుకొని ఏదో జరిగింది, అభి నా దగ్గర విషయం దాస్తున్నాడు, ఒకవేళ తనకి చెప్పడం ఇష్టం లేకపోతే నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకపోవడమే మంచిది అనుకొని నవ్వుతూ టాపిక్ చేంజ్ చేసి మాటలు కలుపుతాడు రిషి. ఇద్దరి మాటల్లో మునగడంతో టైం తెలియకపోతే వేడిగా ఉన్న బ్రెడ్ హల్వాని బౌల్లో సర్వ్ చేసి హాల్లో ఉన్న అందరికీ ఇచ్చి అభి రిషి కోసం గార్డెన్లోకి నడుస్తుంది సితార. ఏంటో అన్నదమ్ములు తెగ రహస్యాలు మాట్లాడుకుంటున్నారు, అది కూడా ఇంట్లో వాళ్ళకి దూరంగా వచ్చి అంటూ కళ్ళు చిన్నగా చేసి అడుగుతుంది తెచ్చిన స్వీట్ ఇద్దరికీ అందిస్తూ Sitara. Nothing, just casual talk అంతే అంటూ భుజాలు ఎగరేస్తాడు రిషి.
నేను ఏదో సరదాగా అన్నా, ముందు స్వీట్ తినండి చల్లారిపోతుంది అని చెప్పి ట్రై పట్టుకొని వెనక్కి తిరిగిన వెళ్తూ సితారా చేతిని పట్టుకుంటాడు రిషి. ఆ స్పర్శ ఎవరిదో తెలిసిన సితార సడన్గా ఏమైంది అనుకుంటూ వెనక్కి తిరిగితే తననే చూస్తుంటాడు అభి. నీతో 2 నిమిషాలు మాట్లాడొచ్చా సితారా అని రిక్వెస్ట్గా రిషి అంటుంటే అయోమయంగా చూస్తుంది సితార.
రిషిగా కాదు సితారా, నీ బాలుబావగా అంటూ పట్టుకున్న చేతిని వెనక్కి తీసుకుని చైర్లో కూర్చోబెడతాడు రిషి. తను ఎటువంటి టెన్షన్ లేకుండా అభి వైపు చూస్తే కళ్ళు ఆర్పి ఓకే అన్నట్టు అతడి సమాధానాన్ని తెలియజేస్తాడు అభి. అతడి ఇన్నేళ్ల బాధ ఇప్పుడు కూడా బయటపెట్టి ఆమెను క్షమాపణ అడగకపోతే రిషి ప్రాణం ఎంత క్షోభిస్తుందో అర్థమయ్యి ఒక అడుగు ముందుకు వేసి ఛాన్స్ తీసుకుంటాడు రిషి. కూర్చున్న ఆమె ఒడిలో తల పెట్టుకుని, నాకు ఊహ తెలిసినప్పుడు నుండి కూడా నువ్వే నా భార్య అని అందరూ అంటుంటే పైకి చెప్పుకోకపోయినా చాలా ఆనందపడేవాడిని సితారా. అమ్మా నాన్న కూడా నాకన్నా అక్క కన్నా నిన్నే ఎక్కువగా చూస్తుంటే ఏనాడు జెలస్నెస్ రాకపోగా ఫ్యూచర్లో నిన్ను ఎంతలా చూసుకోవాలో నేర్చుకునేవాడిని. నువ్వు ఏదైనా బావా అంటూ ముద్దుగా అడిగితే వెంటనే చెయ్యాలి అనిపించేది. నువ్వు నా చేయి పట్టుకుని ఊరంతా చూస్తూ నడుస్తుంటే కాలం ఆగితే బాగుండు అనిపించేది. వయసు పెరిగే కొద్దీ ఇద్దరి
మధ్యలో చదువులు దూరం వచ్చినా నిన్ను తలుచుకునే క్షణం అంటూ ఉండేది కాదు సితారా. నా మరదలే కదా, ఎక్కడికి పోతుంది, నా భార్యగా మారి నాతోనే ఉంటుంది అనుకున్నా. నీతోనే ఉంటూ నీ పట్ల నీ బాధ్యత నేర్పేవేర్చే నేను గెలుచుకోవాలి అనుకున్నా, కానీ అడ్వాంటేజ్ తీసుకోవాలి అనుకోలేదు. నిజానికి నువ్వు కూడా నేనెంత బావ అయినా నాతో మాట్లాడాలో చనువుగా ఉన్నావు కానీ హద్దు దాటి ప్రవర్తించలేదు. నువ్వు నా అన్న ఫీలింగ్ నాలో స్టార్ట్ అయ్యాక అభి అతడికే తెలియకుండా మన లైఫ్లోకి ఎంటర్ అయ్యాడు. ఎక్కడ చిన్ననాటి ప్రేమను వద్దు అనుకుని తనతో వెళ్ళి నన్ను ఒంటరిగా వదిలేస్తావనే భయంతో పిచ్చిగా బిహేవ్ చేశాను. అలాంటి టైంలోనే నా చుట్టూ జరిగిన సంఘటనలు నన్ను మరీ బలహీనుణ్ణి చేసి ఇంకా పిచ్చివాడిగా నన్ను మార్చాయి. నా కళ్ళకు ఉన్న అనుమానపు పొర వదిలేసరికి నువ్వు మరొకరి భార్యగా మారావు అన్న విషయాన్ని నేను తట్టుకోలేకపోయాను. అందుకే అదే మైండ్స్తో తిరిగి పెళ్ళైన నిన్ను అభిని చాలా ఇబ్బంది పెట్టి బాధ పెట్టాను.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel.